హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ మాల్పూరి, పచ్చి కోవాతో మాల్పూరి. చేద్దాం, స్టార్టింగ్ చేద్దామా? మాల్పూరి చేసుకుందామండి. మాల్పూరి కావాల్సిన సామాన్లు: కప్పు పంచదార, కప్పు గోధుమ పిండి, చిన్న కప్పుతో మైదా, పచ్చికోవా, ఒక టీ స్పూన్ గసగసాలు, టీ స్పూన్ సోపు, రెండు దాల్చిన చెక్క. ముందుగానే గసగసాలు, సోపు, కొంచెం పంచదార. సోపు వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి, అరుగుదల వస్తుందని, టేస్ట్ ఇంకా పెరుగుతుంది గసగసాలు సోపు వేసుకోవడం వల్ల. సోపు, గసగసాలు, పంచదార పౌడర్లా మిక్సీ పట్టుకుందాం మెత్తగా. మిక్సీ పట్టినాం కదా, పంచదార పౌడర్, పంచదార, సోపు, గసగసాలు ఈ పౌడర్ నిల్వ వేసుకుందాం. ఇందులో మైదా, గోధుమ పిండి, పించ్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇందులో వాటర్ వేసుకుని దోశల పిండి కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. కొంచెం వాటర్ కలిపి పక్కన పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుంటాం. మాల్పూరికి స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని పాకం పెట్టుకుందాం. పంచదార, కప్పు వాటర్. మాల్పూరికి పాకం అండి జస్ట్ ఇలా పంచదార కలిగి ఉడికి సరిపోద్దండి. తీగ పాకం కానీ ఏ పాకం అక్కర్లేదు. ఈ పాకంలో రెండు దాల్చిన ముక్కలు వేసుకుంటే పాకం ఫ్లేవర్ బాగుంటుందండి. ఉడుకుతుంది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టేసుకుని మాల్పూరి వేపడానికి ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టుకుని పూరీలు వేగడానికి సరిపడా మనం ఆయిల్ వేసుకుందాం. అందులో మాల్పూరి వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకుందాం. మనం దోశలు వేసుకుంటాం కదండి, అలాగే ఉండాలి. మరీ బాగా దలసరిగా ఉండకూడదండి, బాగా పలచగా ఉండకూడదు. పాకంలో కొంచెం ఇలాచి పొడి వేస్తున్నాం. నూనె మాత్రం బాగా వేడిగా అవ్వాలి. ఇలాగ వేసుకుందాం, ఇలా వేసుకోవాలి. మన సైజుని బట్టి ఇది ఒకవైపు కాలేక మళ్ళీ ఇంకోవైపు మళ్ళీ కాల్చుకోవాలి ఎర్రగాను. చూడండి, ఒకవైపు కాలింది కదా, ఇట్లా టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చింది. దీన్ని కూడా టర్న్ చేసుకుందాం. ఇలా ఎర్రగా వేగాలి, రెండు వైపులా కూడా ఎర్రగా వేగాలి. రెండు వైపులా ఇలా కాలింది కదా, తీసుకోవాలి. దీన్ని తీసుకుని ఇలా గరిటెతో ఒత్తుకోవాలి. ఇందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలి. చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి వేసుకుందాం.
పాకంలో వేసుకున్నది దాన్ని నానబెట్టాలి. ఇంకా రెండు మాల్పూరి రెడీ. దీన్ని టర్న్ చేసుకుందాం. ఎర్రగా కాలాలి, కాలితేనే అప్పుడు టేస్ట్ మనకు బాగుంటుంది. ఇది తీసుకుందాం. వేసుకుని అటు ఇటు అదుపుకోవాలి. అంతే మాల్పూరి. ఇంతే. ఇంకా మనం చేసుకున్నాం కదా మాల్పూరి. ఇప్పుడు ఇందులోకి స్టఫ్డ్ కోవా పెట్టుకోవాలి. ఇది పచ్చి కోవా అండి. ఇందులో కావాలంటే మీరు పంచదార వేసుకోవచ్చు. నేను వేయట్లేదండి, ఎందుకంటే అండి ఇందులో కొంచెం స్వీట్ ఉంది కదా, మళ్ళీ ఇందులో స్వీట్ అంటే ఎక్కువ అయిపోతుంది. మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. మీ ఇష్టం, కావాల్సి వేసుకోండి. ఇందులో కొంచెం కొంచెం ఎలాచి పొడి. ఇది కొంచెం లూజ్గా ఉండాలి, కొంచెం పాలు వేసి లూజ్ చేసుకుందాం. పాలు వేసుకుని ఇలా లూజ్ చేసుకోవాలి. ఇంట్లో చేసుకుని కోవా, పచ్చి కోవా. మాల్పూరి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టఫింగ్ని మధ్యన పెట్టుకో. ఇలా పెట్టుకుని ఇలా పాముకోవాలి. ఈ చిన్న పూరీలు మాట, చిన్న చేశాను కదా ఫస్ట్ అది. ఇప్పుడు దీన్ని ఇలా మడతెట్టుకోవడం అంతే. చిన్నది బాగుంది కదా. ఇలా ప్లేట్లు పెట్టుకో, ఇలా మడతెట్టుకోవడం. పూరి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.